నమస్తే నేను Devi, welcome to story board. Betting భూతం దేశాన్ని కమ్మేస్తోంది. పిల్లలు, యువతను దారి తప్పించి వేల కోట్ల రూపాయలు దోచేస్తోంది. బాధ్యత గల ఉద్యోగులు, చివరకు పోలీసులు కూడా బెట్టింగ్ ఉచ్చులో పడి ఉసురు తీసుకుంటున్నారు. మరోవైపు బెట్టింగుల కారణంగా నేరాలు పెరిగిపోతున్నాయి. బెట్టింగ్ మనీ కోసం హత్యలకు కూడా వెనకాడటం లేదు. సినిమా పైరసీ భూతం వెనక కూడా బెట్టింగ్ ప్రమోషనే ఉందని తేలిపోయింది. పెరుగుతున్న టెక్నాలజీని ఆసరాగా చేసుకుని బెట్టింగ్ మాఫియా రోజు రోజుకు బలపడుతోంది. ప్రభుత్వం బెట్టింగ్ యాప్లపై నిషేధం విధించిన రోజుకో పేరుతో యాప్లను సృష్టించి జీవితాలను అగాధంలోకి నెట్టేస్తోంది. యువతని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా ప్రచారం నిర్వహిస్తూ కోట్ల దందా చేసి జీవితాలను అగాధంలోకి నెట్టేస్తున్నారు. ఈజీ మనీ కోసం ఆశపడే యువత సైతం ఈ ఉచ్చులో చిక్కుకొని తమ విలువైన జీవితాలు అర్ధాంతరంగా ముగిచ్చేస్తున్నారు.
దేశంలో ఉన్న సమస్యలు చాలవన్నట్టుగా కొత్తగా బెట్టింగ్ భూతం వచ్చిపడింది. పన్నెండేళ్ల పిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా అన్ని వర్గాల వారు ఈ బెట్టింగ్ ఉచ్చులో చిక్కుకుని విలవిల్లాడుతున్నారు. ఈజీ మనీ కోసం బెట్టింగ్కు అలవాటు పడుతున్న బాధితులు ఆ తర్వాత అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. తీరా అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకోవటమో, ఇంట్లో వారిని హత్య చేయటమో చేస్తున్నారు. దీంతో బెట్టింగ్ రెండు రకాలుగా ముప్పుగా పరిణమిస్తోంది. ఒకవైపు వేల కోట్ల రూపాయల ధన నష్టం జరుగుతుంటే మరోవైపు నేరాలు పెరిగిపోయి ప్రాణనష్టం కూడా అధికమవుతోంది. ఎప్పటికప్పుడు బెట్టింగ్పై ప్రభుత్వాలు, పోలీసులు అవగాహన కల్పిస్తున్నా జనం మారటం లేదు. అటు బెట్టింగ్ మాఫియా కూడా ఎప్పటికప్పుడు కొత్త కొత్త ట్రిక్కులతో బాధితుల్ని బుట్టలో వేస్తోంది. అనుక్షణం నీడలా వెంటాడుతున్న బెట్టింగ్ భూతం అదను చూసి కసిగా కాటేస్తోంది. తెలియకుండా బెట్టింగ్ ఊబిలోకి దిగిన వాళ్లు బయటపడే దారి లేక తమ చుట్టూ ఉన్నవారిని కూడా అందులోకి లాగి తాము మునుగుతూ అందరినీ ముంచేస్తున్నారు. బెట్టింగ్ ఉచ్చులో పడి కష్టార్జితంతో పాటు విలువైన ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. ఏతావాతా బెట్టింగుకు బాగా అలవాటు పడ్డవారు అదే ట్రాన్స్లో ఉంటున్నారు. తప్పొప్పుల విచక్షణ వదిలేస్తున్నారు. ఏం చేసైనా సరే బెట్టింగ్లో డబ్బులు పెట్టాలి, పెట్టిన డబ్బులన్నీ వచ్చేదాకా ఆడుతూనే ఉండాలి. ఇదే ధ్యాస. ఇంతకు మించి ఇంకేం ఆలోచించడం లేదు. ఉచితానుచితాలు మర్చిపోయి ఆత్మహత్యలు, హత్యలు దేనికైనా రెడీ అంటున్నారు. కొత్తగా దొంగతనాలు, చైన్ స్నాచింగులు కూడా మొదలుపెట్టారు. గతంలో ఎలాంటి దురలవాట్లు లేనివారు కూడా బెట్టింగ్లో దిగాక చెడిపోతున్నారు. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా విస్తరిస్తున్న బెట్టింగ్ భూతం అంతకంతకు పెనుముప్పుగా పరిణమిస్తోంది. ఆన్లైన్ బెట్టింగులపై అవగాహన కల్పించేదే పోలీసులు. కానీ ఆ పోలీసులే బెట్టింగ్ భూతానికి బలై ప్రాణాలు తీసుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లాలో ఓ యువ కానిస్టేబుల్ బెట్టింగ్స్లో నష్టపోయి రివాల్వర్తో కాల్చుకుని చనిపోయాడు. అసలా కానిస్టేబుల్ చేతికి అంత సులువుగా రివాల్వర్ ఎలా వచ్చిందనేది ఇప్పుడు మిస్టరీగా మారింది. ఇప్పటివరకు ఉమ్మడి మెదక్ జిల్లాలో రెండేళ్లలో ముగ్గురు కానిస్టేబుల్స్ బెట్టింగులలో నష్టపోయి సూసైడ్ చేసుకున్నారు.
మరోచోట బెట్టింగ్ ఊబిలో దిగబడిపోయిన ఓ తమ్ముడు డబ్బుల కోసం సొంత అక్కనే చంపేశాడు. ఇంకో చోట బెట్టింగుకు బాగా అలవాటు పడ్డ ఓ పిల్లాడు తల్లిదండ్రులిద్దరినీ పొట్టన పెట్టుకున్నాడు. బెట్టింగ్ మోజులో క్షణికావేశంలో సొంత కుటుంబ సభ్యులనే పొట్టన పెట్టుకుంటున్నా తర్వాత తెలివి తెచ్చుకుని కుమిలిపోయినా జరిగిన నష్టం పూడే అవకాశం లేదు. కొందరు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, బుల్లితెర నటులు తమ వీడియోలు, నటన ద్వారా తక్కువ సంపాదిస్తున్నారు. అదే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ద్వారా ఎంత ఎక్కువ మందిని ఆకర్షించవచ్చు అనేది వీరి ప్లాన్. ఎంత ఎక్కువ డిపాజిట్ చేయిస్తే అంత ఎక్కువ కమిషన్ వస్తుంది. కాబట్టి వారు ఈ యాప్స్ ప్రమోషన్ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారని అంటున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఇలా చేస్తున్నారని చెప్పలేం, కానీ కొందరు కన్నింగ్ మెంటాలిటీ ఉన్న వాళ్లు చేసే పని మాత్రం ఇదే. చాలామంది టెలిగ్రామ్లో గ్రూపులు క్రియేట్ చేస్తున్నారు. వాటిలో ఎక్కువ మంది జాయిన్ అయ్యేలా కంటెంట్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. అనంతరం అదే గ్రూప్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. మొదట యాప్లో జాయిన్ అయితే జాయినింగ్ బోనస్ వస్తుందని, ఆ తర్వాత డిపాజిట్స్పై ఇన్సెంటివ్స్తో పాటు లాస్ పేమెంట్పై బోనస్ అంటూ బెట్టింగ్ యాప్లో రిజిస్ట్రేషన్ అయ్యేలా ఆకర్షిస్తున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల బాధ్యతారాహిత్యం నిండు ప్రాణాలు నిలువునా తీస్తోంది. ఏ అంశం గురించి సరైన అవగాహన లేకుండా తామేదో నిపుణులమైనట్టుగా ఇచ్చే ఉచిత సలహాలు కొంపలు ముంచుతున్నాయి. ఎన్ని వ్యూస్ ఉన్నాయి, ఎన్ని లైకులు ఉన్నాయనే ప్రాతిపదికన ఇన్ఫ్లుయెన్సర్స్గా అవతరిస్తున్న అనామకులు తమను మించిన ఎక్స్పర్ట్స్ లేరు అన్నట్టుగా ఫోజులు పెడుతూ యువతను పూర్తిగా దారి తప్పిస్తున్నారు. కాసుల కక్కుర్తితో బెట్టింగ్ ప్రమోషన్ చేస్తూ మొత్తం సమాజాన్నే భ్రష్టు పట్టిస్తున్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే బెట్టింగ్ భూతానికి వీరే కళ్ళు చెవుల్లా వ్యవహరిస్తున్నారు. పోలీసులు విచారణకు పిలిచినప్పుడు అమాయకత్వం నటించడం, కాస్త వేడి చల్లారగానే షరామామూలుగా ప్రమోషన్స్ చేయటం వీరికి అలవాటేనని విమర్శలు వస్తున్నాయి. మొత్తం మీద సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చేసే అతి అన్ని విధాలుగా నష్టం చేస్తోంది. మిగతా విషయాల సంగతి పక్కన పెడితే బెట్టింగ్ భూతాన్ని మాత్రం ఇన్ఫ్లుయెన్సర్లే పాలుపోసి పెంచారని చెప్పటానికి ఏమాత్రం సందేహించాల్సిన పనిలేదు. బెట్టింగ్ యాప్ల కేసును పోలీసులే దర్యాప్తు చేస్తున్నా భారీ మొత్తంలో డబ్బులు చేతులు మారుతుండడం చూసి ఈడీ కూడా రంగంలోకి దిగింది. దీంతో డబ్బు చెల్లింపుల్లో హవాలా, మనీ లాండరింగ్ కోణాలు బయటపడే అవకాశం కనిపిస్తోంది. అదే జరిగితే కేసు మరింత సీరియస్ అవుతుందని చెప్తున్నారు. ఇప్పటికే కొందరు యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్పై పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణకు కూడా పిలిచారు. ముఖ్యంగా ఐపీఎల్ సీజన్లలో బెట్టింగ్ యాప్స్ ఎక్కువగా జనాల్లోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతోమంది డబ్బులు పోగొట్టుకుని జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. కుటుంబాలు చిన్నాభిన్నమవుతున్నాయి. బెట్టింగ్ యాప్ల మాయలో పడి అప్పుల పాలై వాటిని తీర్చలేక ఆత్మహత్య చేసుకునే వారి సంఖ్య కూడా ఇటీవల పెరుగుతోంది. ముందుగానే ఆటను యాప్లో ప్రోగ్రామ్ చేస్తారు. నమ్మకం కలిగించేందుకు చిన్న మొత్తాలతో ఆటలు ఆడించి లాభాలు వచ్చేలా చేస్తారు. తరువాత ఒకేసారి పెద్ద మొత్తంలో అంటే వేలు లక్షలు పెట్టేలా చేసి అవి పోయేలా చేస్తారు. బెట్టింగ్ యాప్లలో గేమ్ ఆడేందుకు బోనస్ ఇస్తారు. ఆ బోనస్తో గేమ్ స్టార్ట్ చేస్తే లాభం వచ్చినట్టుగా చూపించి మళ్లీ మళ్లీ డిపాజిట్ చేయిస్తారు. తరువాత డిపాజిట్ పోయినట్టుగా చూపిస్తారు. తప్పుడు సమాచారంతో ఫలానా దానిపై పెడితే లాభం వస్తుందని యూట్యూబర్లు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో చెప్పిస్తారు.
అందులో పెట్టుబడి పెట్టాక డబ్బు పోయిందని చెప్తారు. ఇవే కాక వ్యక్తిగత వివరాలు, బ్యాంకు ఖాతా వివరాలు సేకరించి ఇతరులకు విక్రయిస్తూ ఉంటారని పోలీసులు చెబుతున్నారు. వ్యాలెట్లో డబ్బులు ఉన్నట్టుగా చూపించి పెట్టుబడి పెట్టిస్తారు. కానీ గేమ్ అయ్యాక డబ్బు తీసుకునేందుకు వీలు లేకుండా చేస్తారు. ఇలాంటి మోసాలకు పాల్పడే బెట్టింగ్ యాప్స్కు ఏపీ, తెలంగాణకు చెందిన యూట్యూబర్లు ప్రమోషన్ చేస్తున్నారనేది ఆరోపణ. ఫలానా యాప్లో గేమ్ ఆడి డబ్బులు గెలుచుకున్నానంటూ నమ్మిస్తూ ఉంటారు. ఆ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెబుతూ గేమ్ ఆడే విధానాన్ని తెలుపుతూ ఉంటారు. బెట్టింగ్ యాప్కు సంబంధించి లింకులిచ్చి డౌన్లోడ్ చేసుకోవాలని ప్రమోట్ చేస్తుంటారు. టెలిగ్రామ్ గ్రూపుల్లో యాప్ లింకును ఫార్వర్డ్ చేస్తామని, డౌన్లోడ్ చేసుకుని గేమ్ ఆడాలని కోరుతూ ఉంటారు. లైవ్లో ఫేక్ వీడియో లేదా గేమ్ ఆడుతున్నట్టుగా చూపించి తనతో కలిసి ఆడాలని యాప్ లింక్స్ ఇచ్చి ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇలా ప్రమోషన్స్ చేసే యూట్యూబర్ల మాయలో ఫాలోవర్స్ పడకూడదంటున్నారు పోలీసులు. బెట్టింగ్ అంటేనే పెద్ద మోసం. ఎదురుగా బెట్టింగ్ చేస్తేనే టోపీ పెడతారు. ఇక టెక్నికల్గా అన్నీ వారి చేతుల్లో ఉంటే మోసం చేయకుండా ఉంటారా? మొదట కొంతమందికి కాస్తంత డబ్బులొచ్చేలా చేసినా ఉన్నదంతా ఊడ్చేస్తారు. ఎలా అంటే ఇల్లు ఒళ్ళు గుల్ల చేసేలా చేస్తారు. చివరికి ఆత్మహత్య తప్ప మరో మార్గం లేదన్నట్టుగా చేస్తారు. ఇలాంటి మాఫియా అత్యంత ప్రమాదకరం. ఆ మాఫియా మూలాలను పట్టుకోవాలి. బెట్టింగ్ యాప్స్ను లోకల్ సెలబ్రిటీలతో ఇంత ఎక్కువగా ప్రమోట్ చేయించారంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా కింగ్ పిన్స్ ఉన్నారని అర్థమవుతోంది. వారిని పట్టుకునే దిశగా పోలీసులు దర్యాప్తు చేయాల్సి ఉంది. నేరం మూలాల్ని పెకిలించినప్పుడే ఆ నేరం ఆగుతుంది, లేకపోతే పెరుగుతూనే ఉంటుంది. బెట్టింగ్ యాప్ కేసులో సంచలనాలు బయటపడుతున్నాయి. ఓ మాజీ మంత్రి సినీ సెలబ్రిటీలతో కలిసి తన ఫామ్ హౌస్ వేదికగా బెట్టింగ్ ప్రమోషన్స్ డీల్స్ చేసినట్టు ప్రచారం జరుగుతోంది. హైదరాబాద్లోనే పన్నెండు వందల కోట్ల వ్యాపారం జరిగినట్టు ఈడీ భావిస్తోంది. చివరకు సర్వీసులో ఉన్న పోలీసులు కూడా బెట్టింగ్ మనీ కోసం కక్కుర్తిపడి బెట్టింగ్ యాప్ కేసుల్లో ఇరుక్కుని ఉద్యోగాలు పోగొట్టుకునే దుస్థితి కొని తెచ్చుకుంటున్నారు.
సూత్రధారులు ఎక్కడ ఉంటారు? వందల కొద్ది యాప్లు వెలుగు చూస్తాయి. నిర్వాహకులెవరో మూడో కంటికి కూడా తెలియదు. కానీ వేల కోట్ల రూపాయలు చేతులు మారిపోతూ ఉంటాయి. గుట్టు చప్పుడు కాకుండా ఆన్లైన్లో జరుగుతున్న బెట్టింగ్ దందా అంతకంతకు విస్తరిస్తోంది. చివరకు ప్రాణాంతకంగా మారుతోంది.
బెట్టింగ్ యాప్ల పేరుతో గంటకు వందల కోట్ల వ్యాపారం జరుగుతోంది. రోజుకు పదుల సంఖ్యలో ఆత్మహత్యలు చోటు చేసుకుంటున్నాయి. నగరాలు, పట్టణాలే కాదు, ప్రతి పల్లెకు విస్తరించింది బెట్టింగ్ మార్కెట్. కోట్లాది మంది సంపాదనలో యాభై శాతానికి పైగా బెట్టింగ్ పైనే పెడుతున్నారు. మరలాంటి బెట్టింగ్ మాఫియాను మట్టుబెట్టేదెలా? యాప్లను నియంత్రించేదెలా? నిర్వాహకులపై ఫోకస్ సరే, అసలు ట్రాక్ చేసేదెలా? బెట్టింగ్ యాప్ ప్రమోటర్స్పై కేసులు పెట్టారు. చాలామందిని విచారణకు పిలిచారు. కానీ అరెస్టులు కాకుండా విచారణతో సరిపెట్టడం కరెక్టేనా అనే ప్రశ్నలు వస్తున్నాయి. అలాగే కేవలం ప్రమోట్ చేసిన వారిపై కేసులు పెడితే కుదరదని నిర్వాహకుల సంగతి ఆరా తీసి అరెస్టు చేయాలనే డిమాండ్లున్నాయి. అసలు బెట్టింగ్ అన్నదే లేకుండా చేయటం సాధ్యమేనా? నిర్వాహకులను పట్టుకోవటం అయ్యే పనేనా? ఇప్పుడు ఇదే పెద్ద సవాల్గా మారింది.
ఆన్లైన్ బెట్టింగ్ కంపెనీలది ప్రపంచమంతా పాకేసిన ఒక మాఫియా. మొదట అన్ని ఆన్లైన్ కంపెనీల్లాగే ఒక డొమైన్ను కొంటారు. వెబ్సైట్ను, యాప్ను డెవలప్ చేయటానికి బాగానే పెట్టుబడి పెడతారు. జైపూర్, ఢిల్లీ, నోయిడా నుంచే కాదు, అవసరమైతే విదేశాల్లో మంచి డెవలపర్స్ను పట్టుకుని గేమ్ డిజైనింగ్ నుంచి పేమెంట్ గేట్వే దాకా అన్ని వసతుల్ని యాప్లో చక్కగా తయారు చేయిస్తారు. ఆ తర్వాత మార్కెటింగ్ వ్యవస్థతో జనంలోకి తీసుకువెళ్తారు. అందుకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు అడిగిన దానికంటే ఎక్కువే చెల్లించి యాప్స్ను ప్రమోట్ చేస్తారు. అలాగే యూజర్స్తో టచ్లో ఉండేందుకు ఇరవై నాలుగు గంటలు పనిచేసే కాల్ సెంటర్స్ కూడా నడుపుతారు. ఇలా అత్యంత గోప్యంగా సాగే చీకటి సామ్రాజ్యంలా ఉంటుంది బెట్టింగ్ యాప్స్ బాగోతం. ఇక ఇప్పటికే చాలా దేశాలలో బెట్టింగ్ యాప్స్పై నిషేధముంది. కొన్ని దేశాలు మాత్రం బెట్టింగ్ యాప్స్కి స్వర్గధామాలుగా చలామణి అవుతున్నాయి. ఇందులో చైనా కూడా ఒకటి. ఇండియాలో నేరుగా బెట్టింగ్ యాప్స్ నడిపించకపోయినా ఆర్థిక మద్దతు, టెక్నాలజీ సపోర్ట్, డిజిటల్ మార్కెటింగ్ ద్వారా జూద వ్యాపారంలో కీలక పాత్ర పోషిస్తోంది డ్రాగన్ కంట్రీ. వ్యాపారాల మీద, పెట్టుబడుల మీద విపరీతంగా పన్ను మినహాయింపులిచ్చే సైరస్, మాల్టా లాంటి దేశాలు గ్యాంబ్లింగ్ కంపెనీలకు కేరాఫ్ లాంటివి. అందుకే అధిక పక్షం బెట్టింగ్ యాప్స్ అక్కడి నుంచే ఆపరేట్ అవుతున్నాయన్న రిపోర్ట్లు ఉన్నాయి. మరి ఆ రేంజ్లో విస్తరించి ఉన్న ఈ బెట్టింగ్ మాఫియాను కట్టడి చేయటం పోలీసులకు బిగ్ టాస్క్ అనే చెప్పాలి. నిర్వాహకులను పట్టుకోవటం, అలాగే ఊసరవెల్లిలా రంగులు మార్చే యాప్లను నియంత్రించేందుకు టెక్కీలను సైతం రంగంలోకి దించుతున్నారు. బెట్టింగ్ యాప్లపై ప్రజల్లోనూ అవగాహన పెంచేందుకు సిద్ధమవుతున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ దెబ్బకు దాదాపు వెయ్యి మంది వరకు యువత ఆత్మహత్యలు చేసుకోవటం కలకలం రేపుతోంది. నానాటికి శృతిమించుతున్న బెట్టింగ్ దందాపై తెలంగాణ సర్కార్ ఫోకస్ పెట్టింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఐదేళ్ల క్రితమే ఆన్లైన్ బెట్టింగును నిషేధించారు. అయినా సరే వందల కొద్దీ యాప్లు ఎలా పుట్టుకొస్తున్నాయనేది అసలు ప్రశ్న. ఈ యాప్లు పనిచేయకుండా ఎందుకు చేయలేకపోతున్నారో కూడా ఆలోచించుకోవాలి. యాప్ కంపెనీల్ని ట్రాక్ చేసి నిర్వాహకుల్ని వలేసి పట్టుకుంటే తప్ప బెట్టింగ్ దందా ఆగేలా కనిపించడం లేదు. ఇక ఐపీఎల్తో ఇప్పుడు పోలీసులకు బిగ్ టాస్క్ వచ్చిపడింది. బెట్టింగ్ రాయుళ్లు బెస్ట్ టైంగా భావించే ఈ ఐపీఎల్లో కోట్ల రూపాయల బెట్టింగ్ జరిగే అవకాశాలున్నాయి. గెలుపోటములపైనే కాదు, బంతి బంతికి బెట్టింగులు నడుస్తూ ఉంటాయి. దీంతో నిఘా పెంచారు పోలీసులు. బెట్టింగ్ బాబుల బెండు తీయటమే కాదు, నిర్వాహకుల అంతు చూసేందుకు సిద్ధమయ్యారు. దేశంలో బెట్టింగ్ సర్వాంతర్యామిగా మారింది. జిల్లా కేంద్రాలతో పాటు మండల, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ అక్రమదందా ఊపందుకుంది. డబ్బు సులభంగా సంపాదించాలనే కోరికతో ఉన్నవారు ఎక్కువగా బెట్టింగ్ బారిన పడుతున్నారు. అందులో ఇక ఐపీఎల్ వంటి ప్రొఫెషనల్ క్రికెట్ ఆటతో ఇది మరింత పెరిగిపోయింది. దేశంలోని చాలా రాష్ట్రాలలో బెట్టింగ్ చట్టవిరుద్ధం. కానీ గుట్టుచప్పుడు కాకుండా చాలామంది యువకులు ఈ బెట్టింగ్ యాప్లను అనధికారికంగా వాడుతున్నారు. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ మనీ గేమింగ్ యాప్ల ఉచ్చుకు చిక్కుతున్నారంటే అతిశయోక్తి కాదు. దేశంలో పది పదిహేనేళ్ల క్రితం మొదలైన ఈ క్రికెట్ బెట్టింగ్ వ్యసనం మొదట్లో కేవలం ఇండియా టీం ఆడే మ్యాచ్లకు మాత్రమే ఉండేది. రాను రాను ఇది మరింత ముదిరి పాకాన పడింది. ముఖ్యంగా టీ ట్వంటీ మ్యాచ్లు ప్రారంభమైనప్పటి బెట్టింగ్ జాడ్యం ఊపందుకుంది.
దీనికి తోడు అగ్నికి ఆజ్యం పోసినట్టు ఐపీఎల్ యువతను మరింత కట్టిపడేసింది. దీంతో బెట్టింగుల జోరుకు అడ్డుకట్ట అనేది లేకుండా పోయింది. ఇక బెట్టింగులకు బానిసలుగా మారిన చాలామంది అమాయకులు ఆర్థికంగా నష్టపోవటమే కాకుండా తమ కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు ఇచ్చే పాకెట్ మనీతో క్రికెట్లో గెలుపోటములపై వారు పందాలు కాస్తున్నారు. అలాగే దేశంలో సైబర్ నేరాలకు పాల్పడుతున్న ముఠాల్లో ఎక్కువగా బెట్టింగ్, మాదక ద్రవ్యాలు, ఆర్థిక నేరగాళ్లే అధికం. బెట్టింగులకు పాల్పడితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నా కొంతమంది మాత్రం బెట్టింగులనే వృత్తిగా సాగిస్తున్నారు. ఇప్పటికైనా పోలీసులు నిఘా పెట్టి క్రికెట్ బెట్టింగులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. దేశంలో ఎక్కువ భాగం పబ్లిక్ గ్యాంబ్లింగ్ యాక్ట్ పద్దెనిమిది వందల అరవై ఏడు, టెక్నాలజీ యాక్ట్ రెండు వేలకు లోబడి ఉంది. ఆ చట్టాల ప్రకారం స్పోర్ట్స్ బెట్టింగ్కు అనుమతి లేదు. కానీ ఒక్కో రాష్ట్రానికి వారి సొంత చట్టాలు రూపొందించుకునే హక్కు ఉంటుంది. దేశంలో public gambling act eighteen sixty seven ప్రకారం అన్ని రకాల జూదాలు చట్టవిరుద్ధం. భారతీయ వ్యవస్థలో ఆన్లైన్ జూదాన్ని నిషేధించే నిర్దిష్ట చట్టమేదీ లేకపోవడంతో బెట్టింగ్ కంపెనీలు ఈ లొసుగులను ఉపయోగించుకుంటున్నాయి. అడపాదడపా బెట్టింగులు కాసే పంటర్లను పట్టుకున్నా అసలు దోషులు తప్పించుకుంటున్నారు. ఎందుకంటే సూత్రధారులు ఎక్కడ ఉంటారో తెలీదు, అసలు నెట్వర్క్ ఎక్కడి నుంచి నడిపిస్తున్నారో పత్తా ఉండదు. నిజానికి పందాలు కాసేవారికి కూడా అసలు బెట్టింగ్ మనీ ఎక్కడి నుంచొస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అనేది ఎవరికీ తెలీదు. ఎవరికి వారే కాసుల కక్కుర్తితో మనీ గేమింగ్ యాప్స్ బారిన పడటమే కానీ అసలు ఏం జరుగుతోందో తెలుసుకోవాలని అనుకోవటం లేదు. దీంతో బెట్టింగులు కాసేవారు పట్టుబడ్డా పోలీసులకు వీరి దగ్గర నుంచి ఏ సమాచారం దొరకటం లేదు. ఈ బెట్టింగ్ మూలాలపై దెబ్బ కొడితే కాని నెట్వర్క్ను ఛేదించడం సాధ్యం కాదు. గతంలో డ్రగ్స్ కేసులు ఇలాగే పోలీసుల్ని ముప్పు తిప్పలు పెట్టేవి. అయితే కొన్నాళ్లపాటు నిరంతర కృషితో డ్రగ్ నెట్వర్క్ విషయంలో పోలీసులు కొంత పురోగతి సాధించారు. ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ డ్రగ్స్ కంటే పెద్ద మహమ్మారిగా తయారైన తరుణంలో పోలీసులు బెట్టింగ్పై కూడా నిరంతరం దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది.
దేశంలో బెట్టింగ్ అనేది పెద్ద జాడ్యంగా తయారైంది. కొంతకాలంగా బెట్టింగ్ మార్కెట్ పరిమాణం విపరీతంగా పెరుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లోనూ బెట్టింగ్ మాఫియా వేళ్లూనుకుంది.
అసలు బెట్టింగ్పై ఆదిలోనే ఉక్కుపాదం మోపుంటే పరిస్థితి ఇంత విషమించేది కాదనే వాదనలు కూడా ఉన్నాయి. కొన్నేళ్లుగా జరుగుతున్న బెట్టింగ్ స్మార్ట్ ఫోన్ల రాకతో రేంజ్ పెంచుకుని మరింత వ్యవస్థీకృతంగా మారింది. ఒకప్పుడు ఎక్కడికక్కడ బెట్టింగ్ బంగార్రాజులతో చిన్న స్థాయిలో నడిచే బెట్టింగ్ ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో కొత్త మాఫియాగా అవతరించింది. ఒక్క ఐపీఎల్ అనే కాదు, కోట్ల మంది జనాన్ని ఆకర్షించే ఈవెంట్ ఏదైనా, సంఘటన ఏదైనా సరే కాదేది బెట్టింగ్ అనర్హం అన్నట్టుగా తయారైంది పరిస్థితి. బెట్టింగ్ జీవితాలను నాశనం చేస్తోంది. ఎంతోమంది ఈ ఊబిలోకి దిగి కోట్ల రూపాయలు నష్టపోతున్నారు. పదో తరగతి చదువుతున్న విద్యార్థి నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగి వరకు అన్ని వర్గాలు, వయస్సులకు చెందినవారు ఈ బెట్టింగ్కు అలవాటు పడుతున్నారు. బెట్టింగ్ రెండు రకాలుగా కాస్తుంటారు. బుకీల ద్వారా బెట్టింగ్ వేసేవాళ్లు ఒక రకం, బుకీ ఎక్కడో ఉంటాడు, అతనితో బెట్టింగ్ ఫోన్ల ద్వారా వేస్తారు. ఒకవేళ బుకీ ఫోన్కు స్పందించకపోయినా, అతను పోలీసులకు దొరికినా డబ్బులు రావు. రెండో రకం బెట్టింగ్ యాప్స్. ఇవి అత్యంత ప్రమాదకరమైనవి. ప్రస్తుతం మార్కెట్లో ఇరవైకి పైగా బెట్టింగ్ యాప్స్ ప్రచారంలో ఉన్నాయి. వివిధ రకాల ఆఫర్లు, బోనస్ల పేరిట యువతను ఈ యాప్స్ ఆకట్టుకుంటున్నాయి. ఒకసారి ఈ యాప్స్ను వినియోగిస్తే బయటకు రావటం అంత తేలిక కాదు. వివిధ రకాల పేమెంట్ యాప్స్ నుంచి నేరుగా ఆయా అకౌంట్లలోకి డబ్బులు జమ చేసి క్షణాల్లో బెట్టింగ్ వేసుకునే వెసులుబాటు ఉండటంతో ఎంతోమంది విద్యార్థులు, ఉద్యోగులు లక్షల్లో నష్టపోయి ప్రాణాలు తీసుకునే వరకు వెళ్తున్నారని సైకాలజిస్టులు చెబుతున్నారు. బెట్టింగ్ వల్ల నష్టపోయిన వాళ్లే తప్ప లాభపడ్డవారు ఒక్కరు కూడా కనిపించరు. ఆన్లైన్ జూదం యువత భవిష్యత్తును అంధకారంలోకి నెడుతోంది. రమ్మీ ఆడదాం రండి, లక్షల్లో లాభాలు పొందండి అంటూ సామాజిక మాధ్యమాల ద్వారా వచ్చే ప్రకటనలకు కొదవలేదు. సులభంగా వేగంగా సంపాదించాలి అనే తాపత్రయంతో కొందరు స్మార్ట్ ఫోన్లలో జూదానికి వేగంగా అలవాటు పడుతున్నారు. నిర్వాహకులు తొలుత ఉచితంగా అవకాశమిచ్చినా నెమ్మదిగా పెట్టుబడులు పెట్టేలా ఆకర్షిస్తారు. అది వ్యసనంగా మారిన తర్వాత ఉన్నదంతా ఊడ్చేయటమే కాదు, అప్పులు చేసి మరీ పెట్టుబడి పెట్టేలా రెచ్చగొడుతున్నారు. ఆన్లైన్ జూదానికి యువత బలవుతోంది. అలా కాకూడదంటే తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలి, ఒక్క రాత్రిలోనే జీవితాన్ని మార్చుకోవాలి అనే కలల్లో నుంచి బయటకు రావాలి. వ్యసనాలకు బానిసవకుండా ఉన్నత లక్ష్యాల వైపు అడుగులు వెయ్యాలి. మీ రాష్ట్రంలో నిషేధం ఉన్నా మీరు ఈ యాప్ వాడచ్చు. కానీ మీరు ఫేక్ జీపీఎస్ యాప్ ఇన్స్టాల్ చేసుకుని లొకేషన్ మార్చుకోవాలని సూచిస్తారు మనీ గేమింగ్ యాప్ నిర్వాహకులు. లేకపోతే వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ ప్రీమియం సేవలను వాడాలని, అందుకు ఐదు వందలు ఖర్చు పెట్టుకోవాలని సలహా ఇస్తారు. ఈ చర్యలతో బెట్టింగ్ యాప్లకు అనుమతి ఉన్న రాష్ట్రాలతో పాటు విదేశాల లొకేషన్లు ఎంచుకునే అవకాశం ఉంటుందని, దాన్ని గుర్తించడం సాధ్యం కాదని దర్యాప్తు అధికారులు చెబుతున్నారు. కొందరు సెల్ ఫోన్ ఆపరేటర్లు బెట్టింగ్ యాప్ల నిర్వాహకులకు పరోక్షంగా సహకరిస్తున్నారని దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. బెట్టింగ్ యాప్ ఉన్నవారు వైఫైతో ఇంటర్నెట్కు కనెక్ట్ అయితే ఫేక్ జీపీఎస్ యాప్లు పనిచేయవు. వాస్తవ లొకేషన్ మాత్రమే కనిపిస్తుంది. అందుకే బెట్టింగ్ చేసేవారు మొబైల్ డేటా వాడతారు. నిజానికి సెల్ ఫోన్ ఆపరేటర్లు ఫేక్ జీపీఎస్, వీపీఎన్లు కట్టడి చేయొచ్చు. కానీ బెట్టింగ్ ఆడేవారు గంటల కొద్దీ డేటా వాడటంతో ఆపరేటర్లకు కోట్లల్లో అదనపు ఆదాయం వస్తోంది. కొన్ని సెల్ సంస్థలైతే డేటా ప్యాకులను ప్రకటించాయి. అంటే సెల్ సంస్థలు ఆదాయం కోసం బెట్టింగ్ యాప్లకు పరోక్ష సహకారం అందిస్తున్నట్టవుతోంది. ఈ లొసుగును బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు తమ దందాకు యథేచ్ఛగా వాడుకుంటున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ పేరుతో సైబర్ నేరాలకు కూడా అడ్డు అదుపు లేకుండా పోతోంది. పేరుకు బెట్టింగ్ యాప్సే అయినా ఇవి యూజర్ల పర్సనల్ డేటాను దొంగిలిస్తున్నాయి. దీని ద్వారా యూజర్ల ఫైనాన్షియల్ విషయాలను గమనించి సైబర్ ఫ్రాడ్కు పాల్పడ్డ సంఘటనలు కూడా ఉన్నాయి. మరోవైపు ఆఫర్లు, డిస్కౌంట్ల పేరుతో కొత్త యూజర్లను ఆకర్షిస్తాయి. ముందుగానే వంద నుంచి రెండు వేల వరకు క్యాష్ లోడ్ చేసి వాటిని వాడి బెట్టింగ్ చేయాలని ప్రోత్సహిస్తాయి. ఆ తర్వాత నెమ్మదిగా యూజర్లతో డిపాజిట్ చేయించటం మొదలు పెడతాయి. మొదట్లో డబ్బులు వచ్చినట్టు కనపడ్డా ఆ తర్వాత యూజర్ను పూర్తిగా ముంచేస్తాయి. ఇలా లక్షల్లో నష్టపోతున్న వాళ్లు చాలామందున్నారు.
దేశవ్యాప్తంగా ఇల్లీగల్ బెట్టింగ్స్ నిర్వహిస్తూ వేల కోట్లను కొల్లగొడుతున్నాయి. డబ్బులు నష్టపోయిన వారు పోలీసులకు ఫిర్యాదు చేయటానికి భయపడుతున్నారు. బెట్టింగ్లో నష్టపోయామని తెలిస్తే పరువు పోతుందని చాలామంది సైలెంట్గా ఉండిపోతున్నారు. ఇదే ఆ ఇల్లీగల్ బెట్టింగ్ నిర్వాహకులకు కలిసొస్తుందని పోలీసులు అంటున్నారు. ఒకవేళ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినా ఇతర దేశాల్లో ఉండే ఈ ముఠా సభ్యులను పట్టుకోవటం కష్టంగా మారుతోంది. ప్రతి ప్రాంతంలో పంటర్లను ఏర్పాటు చేసుకుని మిడిల్ మ్యాన్, బుకీలు భారీ స్థాయిలో బెట్టింగ్ను నిర్వహిస్తున్నారు. కేవలం ఫోన్ల ద్వారానే నడిచే ఈ బెట్టింగ్ వ్యాపారంలో డబ్బులు సంపాదించేది కేవలం ఒకరిద్దరు మాత్రమే. ముందుగా డబ్బులివ్వాల్సిన అవసరం లేకపోవడంతో టీనేజీ యువత ఈ బెట్టింగ్ మాయలో పడి తీవ్రంగా నష్టపోతున్నారు. బెట్టింగ్ ఉచ్చులో చిక్కుకుని ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు రోజురోజుకీ పెరిగిపోతున్నాయి. ఈ బెట్టింగ్స్ ఎక్కువగా బార్లు, పబ్బుల వేదికగా జరుగుతూ ఉంటాయి. ఐపీఎల్ సీజన్ సమయంలో పోలీసుల నిఘా ఉన్నా సరే నిర్వాహకులు మాత్రం ఏదో ఒక విధంగా తమ దందా కొనసాగిస్తున్నారు. ఆన్లైన్ యాప్స్ ద్వారా కంటే ఇలాంటి అసంఘటిత బెట్టింగ్ ముఠాల ద్వారా లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుందని అంచనా ఉంది. ఐదేళ్ల క్రితం ఒక లక్ష కోట్ల వరకు ఈ వ్యాపారం జరిగేది. ఇప్పుడు లక్షన్నర కోట్లు దాటిపోయి ఉంటుందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. బెట్టింగ్ అనేది పూర్తిగా అక్రమం. యువత ఈ బెట్టింగ్ ఉచ్చులో చిక్కుకుని తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి వీటికి సాధ్యమైనంత దూరంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు పోలీసులు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేస్తూ ఎంతోమంది వ్యక్తులను ఈ ఊబిలోకి దించుతున్న కొందరు తాజాగా సొంతంగా బెట్టింగ్ యాప్ నిర్వహించే స్థాయికి చేరుకున్నారు. సొంతంగా ఓ యాప్ డెవలప్ చేసి దానిని విపరీతంగా ప్రమోట్ చేస్తున్నారు. దేశంలో బెట్టింగ్ కాలక్రమంగా మారుతూ వచ్చింది. మొదట్లో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ జరిగిన బెట్టింగ్ ఇప్పుడు ఫింగర్ క్లిక్స్ మీద జరుగుతోంది. బెట్టింగ్ అమౌంట్ కూడా బాగా పెరిగింది. దీంతో బెట్టింగ్ మాఫియాలకు పంట పండుతోంది. బెట్టింగును వ్యసనంగా మార్చుకుంటున్న వారి సంఖ్య పెరుగుతున్న కొద్దీ కొత్త కొత్త బెట్టింగ్ రింగులు ఏర్పడుతున్నాయి. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో బెట్టింగ్ భూతం ప్రతి ఇంటిపైనా పడగవిప్పే అవకాశాలు లేకపోలేదు.